తిరుముఖ కావడి తిరువడి కావడి పళనిమలై మురుగనకు పూల కావడి.
చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
తిరుముఖ కావడి తిరువడి కావడి పళనిమలై మురుగనకు భస్మ కావడి.
చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
చక్కగా అందరూ కూడా ఈ ప్రాంగణంలో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా చేతులు అందరూ కూడా పైకెత్తాలి. పుణ్యం కావాలంటే చేతుల పైన ఉండాలి. అందరూ కూడా మీరు కూడా మాల ధరించిన మహిమాన్వితులే కాకుండా విడి భక్తులందరూ కూడా వెల్మురుగా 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 వెల్మురుగా
వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా
వేల్ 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 వెల్మురుగా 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 వెల్మురుగా
వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా
చిన్ని చిన్ని కావడి
బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
ఆర్మద కావడి అరట్టు కావడి పళనిమలై మురుగనకు చందన కావడి.
చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
ఆర్మద కావడి అరట్టు కావడి పళనిమలై మురుగనకు చందన కావడి. ఓ మురుగా
బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
వెల్మురుగా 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 వెల్మురుగా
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 చిన్ని చిన్ని కావడి
బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి. చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
అందరూ కూడా చక్కగా హుషారుగా.
తిరుముఖ కావడి తిరువడి కావడి పళనిమలై మురుగనకు పూల కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
అర్ముద కావడి అరట్టు కావడి పళనిమలై మురుగనకు చందన కావడి.
చిన్ని చిన్ని కావడి బంగారు కావడి పళనిమలై మురుగనకు పాల కావడి.
చక్కగా ఒక్కసారి అందరూ కూడా రెండు చేతుల పైకి, అందరూ కూడా మాల ధరించిన మహిమానుతులే కాకుండా విడి వ్యక్తులందరూ కూడా మరి ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి. మరి స్వామివారికి మనం కానీ దీక్షలో ఉన్నా కూడా పాలాభిషేకం చేసినట్టయితే సర్వదోష నివారణి. మరి పూజారిని రేపు పొద్దున్నే అడగండి చెప్తాడు. చక్కగా అందరూ కూడా రెండు చేతుల పైకి ఎత్తాలి. మరి అక్కడ పాలు పోయిపోతే ఇక్కడ మనం పుణ్యం చేసుకోవాల్సిందే. రెండు చేతుల పైకి. వెల్మురుగా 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 వెల్మురుగా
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 వెల్మురుగా
వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా వెల్మురుగా.
పాల కావడి పూల కావడి చందన కావడి మురుగడికి భస్మ కావడి కుంకుమ కావడి పన్నీరు కావడి మురుగడికి.
పాల కావడి పూల కావడి చందన కావడి మురుగనికి భస్మ కావడి కుంకుమ కావడి పన్నీరు కావడి మురుగనికి.
పాల కావడి పూల కావడి చందన కావడి మురుగడికి భస్మ కావడి కుంకుమ కావడి పన్నీరు కావడి మురుగడికి.
పాల కావడి పూల కావడి చందన కావడి మురుగనికి భస్మ కావడి కుంకుమ కావడి పన్నీరు కావడి మురుగనికి.
పాల కావడి పూల కావడి చందన కావడి వేలు మురుగా వేలు మురుగా వేలు మురుగా వేలు మురుగా వేలు మురుగా వేలు మురుగా వట్టి వడి వేలు బాల మురుగనకు.